నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి.
హలో అండి, అందరికీ నమస్తే. ఈ రోజు అయితే మంచి లేతకాయ మామిడి పచ్చడితో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ పచ్చడి వచ్చేసి మనకి నెల రోజుల దాకా ఎక్కడా ఖరాబ్ అవ్వకుండా నిల్వ ఉంటుందండి. సో స్కిప్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసి ఒక పెనం పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ నీట్గా కడిగి తూడ్చిన ఒక మామిడికాయ తీసుకొని మంచిగా ముక్కల్లా కట్ చేసుకొని, అలాగే టమాటాలని, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని మంచిగా ఆయిల్లో వేయించి చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ జార్లోకి వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. దాంట్లో తగినంత సాల్ట్ అండ్ మీకు ఇష్టం ఉంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. సో ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మనమైతే పోపులోకి వేసేసుకోవాలండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చూడడమే కాదండి తింటుంటే కూడా అలాగే టేస్ట్లో ఎక్కడ తగ్గదు. సో వేడి వేడి అన్నంలో ఈ పచ్చడిని వేసుకొని ఒక్క చుక్క నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే అదిరిపోతుందండి. నేను టేస్ట్ చేస్తే మీకు చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ ఐటెంని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఫర్ ఎవర్ అండ్ ఎవర్ యూట్యూబ్లో ఇదే ఫస్ట్ వీడియో లేత మామిడికాయలతో పచ్చడి ప్రిపేర్ చేయడం అనేది. సో మంచి రెస్పాన్స్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కొత్తగా ఛానల్ని విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.